న్యాయం కావాలి, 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 న్యాయం కావాలి, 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 న్యాయం కావాలి, కావాలి, న్యాయం కావాలి. Justice, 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 న్యాయం కావాలి, కావాలి, కావాలి.
అక్కడ ఇల్లు కానీ దేశం కానీ సుభిక్షంగా ఉంటుంది. కానీ ఈ రోజున బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో జరిగిన ఘోరం చాలా అన్యాయం, తీరని ఘోరం. ఆ ఫ్యామిలీకే కాదు, డాక్టర్ ఫ్రాటర్నిటీకే అందరూ దిగ్భ్రాంతి చెందే పరిస్థితి ఉన్నది. అందులో ఎవరు ఇన్వాల్వ్ ఉన్నా, అది మెడికోస్ కానీ ఎవరు నాన్ మెడికోస్ కానీ పొలిటికల్ వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి చేసినప్పుడు మాత్రమే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. అందుకనే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న IMA కానీ, ఫాక్సీ కానీ, మరి మిగతా drugs and chemist association, Lions Club, మహిళా సంఘము, మమత, మరి హోమియోపతి, ఆయుర్వేదిక్ అందరూ కూడా ఏకకంఠంతో ముక్త కంఠంతో వచ్చి ఈ యొక్క సంఘటనని వ్యతిరేకిస్తూ మరి మా యొక్క ఎగోని, బాధని ఈ మానవ సమాజాన్ని తెలియజేస్తున్నాం. అది మనిషి మీద జరిగినది కాదు, ఒక మానవత్వం మీద జరిగిన దాని దాడిగా భావిస్తున్నాం. సభ్య సమాజంలో ప్రతి ఒక్కరు కూడా దీని మీద సానుభూతితో ఆలోచించి వాళ్ళకి శిక్ష పడే వరకు ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
గత వారం కలకత్తా మహానగరంలో నడిబొడ్డులో ఉన్నటువంటి ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థినిపై లైంగిక దాడి జరగడమే కాకుండా హత్య గావించబడింది. ఇట్లాంటి దుర్ఘటన వైద్య చరిత్రలో కానీ మరి తర్వాత భారతదేశ చరిత్రలో కానీ ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. దీన్ని దేశం మొత్తం నిరసన తెలియజేయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి ప్రొటెస్ట్ చేయడానికి మన నిరసన తెలియజేస్తున్నారు. డాక్టర్స్, IMA ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది, మెమోరాండమ్స్ ఇవ్వడం జరిగింది. చర్యలు తీసుకుంటాం, రక్షణ కల్పిస్తామని వాగ్దానాలు చేయడమే కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు 89% ఇప్పుడు మహిళలే ఈ వృత్తిలోకి వస్తున్నారు. అన్ని స్పెషాలిటీస్లో కూడా వాళ్ళు ఉండటం జరుగుతున్నది. అయితే ఇట్లాంటి పరిస్థితులు, ఇట్లాంటి అత్యాచారాలు కనుక జరుగుతున్నట్టయితే మన మహానగరాలలోనే నడిబొడ్డులో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో ఇట్లా జరుగుతున్నట్టయితే మారుమూల ప్రాంతాలకు వీళ్ళు ఏ విధంగా పోయి వైద్య సేవలు అందిస్తారని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇంకా ఇంకా మెడికల్ కాలేజీలు ఇస్తామంటున్నారు. ఇచ్చి ఏం చేస్తారు? దాంట్లో సరైన స్టాఫ్ లేరు, భద్రత లేదు. కనీసం లేడీ డాక్టర్స్, డ్యూటీ డాక్టర్స్కు ప్రత్యేకమైన వాష్రూమ్సే కానీ, డాక్టర్స్ రెస్ట్ రూమ్సే కానీ లేకపోవడం అనేది ఎంతో విచారం. వాళ్ళు ఒక్కొక్కరు 24 గంటలు, 36 గంటలు అక్కడే హాస్పిటల్లో పట్టుకొని ఉంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా మీరు సరైన సదుపాయాలు కల్పించకుండా ఇంకా డాక్టర్ల మీదనే ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే విధంగా ప్రభుత్వాలు కనుక ఒత్తిడి చేసి మన తర్వాత మేము అడుగుతున్నట్టుగా వైలెన్స్ అగెనెస్ట్ డాక్టర్స్, మరి తర్వాత హాస్పిటల్స్, హెల్త్ కేర్ వర్కర్స్ కనుక సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురానట్టయితే మేమంతా కూడా దేశవ్యాప్తంగా బంద్ పాటించడానికి, అవసరమైతే అత్యవసర సేవలు కూడా బంద్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.